బండి బండి తీవయ్యా.
సార్ ఏమైంది? రాఘవేడి? అలాగే సార్.
నీకోసమే కదరా ఇదంతా చేశాను, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంట్రా?
ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపం. అసలేం జరిగిందో మీరు నిజం చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడగలుగుతాం.
నన్ను వదిలేసి.
భయపడకండి, నా వల్ల మీకు ప్రమాదమేం లేదు. నిజానికి నాకు మీరు మంచే చేశారు. నేను మీ అబ్బాయి ఇష్టపడుతున్నామని తెలిసి కాదనకుండా మా పెళ్లి ఒప్పుకున్నారు. కానీ క్షమించరాని ఒకే ఒక తప్పు చేశారు.
వంశపారంపర్యంగా దివ్యవాకు చెప్పే కుటుంబంలోంచి వచ్చిన వారే ఆ స్వామీజీ. ఈ మంత్రతంత్రాల్లో ఆయనకి సాటి ఎవ్వరూ లేరు. అతని ఒక్కగానొక్క అబ్బాయి పెళ్లిని నన్ను ముందుండి జరిపించమని చెప్పారు. నేను వెళ్ళాను.
అయ్యా, ఈ మాంగళ్యం మీ చేత్తో ఇవ్వండి.
నీ అందానికి నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు. ఏం దిగులు పడకండి, నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను. మీ మీద మీ మీద
తాళి కట్టాడన్న ఒకే ఒక కారణానికి నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను? నీ అబ్బాయి నేను లేచిపోదామని నిర్ణయించుకున్నాం. ఆయన కూడా అందుకు ఒప్పుకుని వచ్చారు. త్వరగా
రే, నువ్విక్కడేం చేస్తున్నావురా?
చెయ్యొదలరా. ఏమండి, ఇంట్లో మీరు లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోవడానికి వచ్చాడు. కొట్టండి,
వీణ్ణి నా చేతులతోనే చంపేస్తాను.
చచ్చేట్టు కొట్టండి.
రేయ్, కాళీ, అది
అతను తన్నులు తినడం చూసి నేను తట్టుకోలేకపోయాను. కానీ అతన్ని కాపాడాలని నిజం చెప్పుంటే నన్ను చంపేసుండేవారు. నేను చనిపోతానని కూడా నాకు బాధ లేదు. కానీ
ఈశ్వరి కడుపుతోందని తెలిసి నేను చాలా సంతోషించాను. అంతఃపురానికి వారసత్వం రాబోతోందని అందరూ తనని మహారాణిలా చూసుకున్నారు. పుట్టబోయే నా బిడ్డను చూడ్డానికి అందరం సంతోషంగా ఎదురుచూశాం.
విశాలమ్మ, చిట్టి తల్లి నోట్లోంచి నురగొస్తోంది.
విషం పట్టిస్తే నురగ తప్పకుండా వస్తుంది.
విషమా?
అవును, ఎవరికో పుట్టబోయే బిడ్డ కోసం నువ్వు ఇన్ని రోజులు నా చేత సేవలు చేయించుకున్నావే, అందుకేనే నీ చేతులతోనే దానికి విషం ఇచ్చేలా చేశాను. నెత్తి మీద మచ్చ, చేతికి ఆరు వేళ్లు, నాకే ద్రోహం చేసావు కదా. విశాలమ్మా, ఈ బిడ్డ గురించి బయట ఎవరికీ తెలియకూడదు.
అయ్యా,
చంపేదాన్ని.
వద్దు వద్దు వద్దు
ఏయ్, బిడ్డని ఇవ్వవే, ఇవ్వవే.
ఇవ్వండి, బిడ్డనివ్వండి, ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వు,
వద్దు, వదిలేయండి,
విశాలమ్మా, బిడ్డను తీసుకెళ్ళు.
ఇవ్వు, ఇవ్వవే,
వదిలేయండి.
ఇదంతా చేసి
ఇప్పుడు ఇస్తావా లేదా?
అయ్యో నా బిడ్డ, వద్దు. అయ్యో, నన్ను కావాలంటే ఏమైనా చేయండి, నా చిట్టు తల్లిని ఏం చేయకండి.
చిట్టు తల్లి చేయకూడదు. ఏమే, అడ్డమైన వాడికి పుట్టిన బిడ్డ అంతఃపురానికి వారసురాలవుతుందా?
బిడ్డ పుట్టిన తర్వాత జరిగిందంతా మీతో చెప్పి నేను నా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాం. దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా చావలేదు.
ఏంటి ఇంకాస్త విషయాన్నిచ్చి చంపే,
అయ్యో వద్దు, వద్దు.
చంపేదాన్ని. సూరే,
వద్దు విశాలమ్మ, నీది ఆడ మనసేగా, నా కష్టం నీకు అర్థం కావట్లేదా? దయచేసి విషం తాగించుకో. అన్నయ్య, నిన్నేగా మీ భార్య ప్రసవించింది. ఓ బిడ్డ విలువేంటో మీకు తెలుసు. దయచేసి నా కూతురిని కాపాడండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
బిచ్చగత్తిలా ఉన్న నీకు తాళి కట్టింది నీ అందానికి చివరి వరకు నా కాళ్ల మీద పడుంటావనే. కానీ నీకు ఆస్తికి నేను, ఆశకి ఇంకొకడు కావాల్సి వచ్చాడు కదా. నువ్వు చేసిన తప్పుకి నువ్వు ఇక్కడే చావాలే.
నేనేం తప్పు చేశానండి? నేను ఇష్టపడ్డవాడితో నాకు పెళ్లి కుదిరిందన్న చనువుతో మేము దగ్గరయ్యాం. నేను పెళ్లికి ముందే గర్భవతినయ్యా. కానీ అనవసరంగా అడ్డం ఇన్నాళ్ళు బిగపట్టుకొని కాపురం చేయడానికి కారణం నా కడుపులోని బిడ్డకేం కాకూడదని. నేను కష్టపడిందంతా దానికోసమే. దయచేసి నా కూతురినిచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా ఊగిసలాడుతోంది.
అయితే దాన్ని ప్రాణాలతో పూడ్చే. శవంగా కూడా నా వారసురాలోని పేరుతో అది ఈ ఇంటి గడప దాటకూడదు.
ఆ
అయ్యో వద్దు, వద్దు.
కాళీ, ఇదిగో తీసుకో.
కాళ్ళన్న, కాళ్ళన్న వద్దన్నా. నీ విశ్వాసం చూపించడం కోసం ఓ పసిబిడ్డని చంపొద్దన్నా. వద్దు, వద్దు.
అయ్యో చిట్టి తల్లి, అమ్మని క్షమించు. చిట్టి తల్లి, నా కడుపున నువ్వు పుట్టడం తప్ప నువ్వే తప్పు చేయలేదమ్మా. మరెందుకు నీకు ఈ పరిస్థితి? నిన్ను కాపాడలేకపోయాను తల్లి. అమ్మా, ఈ అమ్మని క్షమించరా. నా కూతురు నీ కుటుంబ వారసురాలిగా పెరగాలి. కానీ ఓ పనివాడి కూతురుని ఆ స్థానానికి తీసుకొచ్చారు.
సూరి కూతురు అంతఃపురం వారసురాలని చెప్పండి. ఈశ్వరి ప్రసవంలో చచ్చిపోయిందని ఊళ్ళో వాళ్ళతో చెప్పి నమ్మించండి.
తన కాళ్ళకి మట్టి అంటుకుంటేనే నేను చూడలేను. మహారాణిలా చూసుకున్నాను, నా చేతులతో మట్టి ఎలా? తనతో పాటు నన్ను పూర్తి చేయండి రా.
మీకు పుట్టిన పసిగుడ్డు యువరాణి, తన కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి కదా.
ఆ పిల్ల గురించి మాట్లాడకండి, దానివల్లే నా ఈశ్వరి నాకు దూరం అయిపోయింది. ఈశ్వరి.
తన మీద ప్రాణం పెట్టుకున్నవాడు తన చావును తట్టుకోలేకపోయాడు. తనతో బతకాలన్న వాడి ఆశ అప్పుడు కసిగా మారింది. దాని శవాన్ని పూడ్చేసొచ్చిన రాత్రి ప్రాణప్రేత సూత్రాన్ని చేయడం మొదలుపెట్టాడు.
అంటే ఏంటి? అదో మహత్తర పూజ. చనిపోయాక దేహానికి మళ్లీ ప్రాణప్రతిష్ఠ చేసే మహావిద్య. కానీ కొన్ని వందల సంవత్సరాల మునుపే అది ప్రయోగంలో లేదు. అలాంటి విద్య ఈ కాలం మనుషులకెలా తెలుసు?
సాధారణ విద్య అది. తొందరపడి సరిగ్గా నేర్చుకోకుండా సగం సగం చేశాడు.
ఇప్పుడు సమస్య అదే. నాలుగు రోజులు రాత్రింబవళ్ళు నిర్విఘ్నంగా పూజ చేశారు.
ఐదో రోజు ఆయనొచ్చి చూసేసరికి
ఈశ్వరి, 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 ఈశ్వరి.